శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం చ శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 166వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఒక సాయంకాలం గొల్లలంతా ఈ యమునా నది ఒడ్డు మీద ఉండిపోయారు. ఆకలి దప్పికలకు తట్టుకోలేక అలసి సొలసి అక్కడే ఆలమందలో పడుండిపోయారు. ఇది ఎప్పుడు జరిగిందంటే కాళీయమర్దనం అయిపోయిన తర్వాతనే. అర్ధరాత్రిలో ఏమైందంటే ఒక కార్చిచ్చు పుట్టింది. ఎందుకంటే పక్కనున్న అడవిలో ఉంది కనుక ఉన్నారు కనుక వాళ్ళు అడవిలో దావానలం పుట్టి విశాలమైన అడవిని అన్ని వైపులా దహిస్తూ వస్తోంది. గొల్లలు ఒళ్ళు కాలే. దానితో ఉలిక్కిపడి లేచివారు మాయాబాలకుడుగా అవతరించిన శ్రీకృష్ణుణ్ణి శరణవేడి అర్థించారు. అదే వచ్చన్ దవహ్ని ధూమకణకైలాభీల దుర్వారమై ఇదెక పెన్మము మమునెల్లవారిని ఇటమీదేలాగు రక్షింపు వీ పాద పద్మమ్ముల కానియుందెరుంగ ఓ పద్మాక్ష యో కృష్ణ మృక్కెదమో రామ మహాపరాక్రమ దవాగ్నిన్ వేగవారింపవే అనే పద్యంలో వాళ్ళు బలరామకృష్ణుని ప్రార్థిస్తున్నారు. అది వచ్చన్ దవవహ్ని ధూమకణకైలాభీల దుర్వారమై ఇది కప్పెన్మము ఎల్లవారినిట మీదేలాగు రక్షింపు నీ పదపద్మంబులు కాని ఒండెరుగము పద్మాక్ష ఓ కృష్ణ మృక్కెదమో రామ మహాపరాక్రమ దవాగ్నిన్వేగవారింపవే అని ఆ గోపాలురంతా ప్రార్థన చేస్తున్నారు. కమలాల వంటి కన్నులు గల ఓ కృష్ణ, ఓ మహాపరాక్రముడైన బలరామ, ఈ కార్చిచ్చు మమ్మల్ని చుట్టుముట్టి మమ్మల్ని అందరినీ కాల్చివేయడానికి దూసుకుని వస్తోంది చూడు.
పొగలతో, నిప్పురవ్వలతో, మంటలతో భయంకరంగా ఉంది. మాకు మీరు తప్ప వేరు దిక్కులేదు. ఈ కార్చిచ్చుని అణిచి మమ్మల్ని రక్షించండి ప్రార్థించారు. నీ పాదంబులు నమ్మిన ఆపదలెక్కడివి, జనులకత్యుగ్ర మహాదీపిత దావజ్వలనమ్ము పైపడకుండెడి విధంబు భావింపగదే. ఓ కృష్ణ, నిన్ను నమ్మిన వారికి ఆపదలు కలవు, ఆపదలు కలగవు. భయంకరంగా అన్ని వైపుల నుండి కమ్ముకుని వచ్చే ఈ కార్చిచ్చును మా జోలికి రాకుండా చెయ్యవయ్యా అని ప్రార్థించారు. అలా మొరపెట్టుకున్న గొల్లలందరినీ శ్రీకృష్ణుడు జాలిగా చూశాడు. సర్వలోకాలకు ప్రభువైనవాడు, అనంతమైన సామర్థ్యం కలవాడు కనుక కార్చిచ్చును మంచినీళ్ల ప్రాయంగా తాగేశాడు. గొల్లలంతా 10 దిక్కులు పిక్కటిల్లేలాగా అతని గొప్పతనాన్ని వర్ణిస్తూ పాటలు పాడారు. కృష్ణుడు ఆవుల మందలతోనూ బంధువులతోనూ కలిసి నెమ్మదిగా నడుచుకుంటూ రేపల్లికి వెళ్ళాడు. ఈ విధంగా బలరామకృష్ణుడు మాయా మానుష రూపంలో వినోదిస్తూ ఉన్నారు. తర్వాత ఏం జరిగిందంటే, ఒకరోజు నదీ నదాలు, సరస్సులు, కొండలు, సెలయేళ్ళు, మడుగులు, పొదలు మొదలైన వాటికి నీ సమీపంలో ఎక్కడెక్కడ చిక్కని పచ్చి బయళ్ళున్నాయో అలాంటి చోట్లకి ఆవులను మేపుతున్నారు గోపాలురు. శ్రీకృష్ణుడు, బలరాముడు కూడా వారి వెంట ఉన్నారు. అప్పుడు ప్రలంబుడనే పేరుగల బలవంతుడైన రాక్షసుడు వారిని బాధించడం కోసమని గోపాల బాలుని రూపంలో వచ్చాడు. వచ్చి అక్కడున్న గోపాల బాలుడిలో కలిసిపోయాడు. సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు ఈ సంగతి తెలుసుకోవడం పెద్ద వింత కాదు కదా. తెలుసుకున్నాడు. తెలిసినా తెలియనట్టున్నాడు. ఆ రాముని సహజన్ముండు రా రమ్మని వాని ఊరి రాకంబోకన్ వానింజీరి రాకంబోకన్ గారాము చేసి మెల్లన పోరామియునర్చే పిదప బొరిగొను కొరకన్. ఆ రాముని సహజన్ముండు రా రమ్మని వానింజీరి రాకం పోకన్ గారాము చేసి మెల్లన పోరామియునర్చన్ పిదప పొరిగొను కొరకున్. అప్పుడు ఆ శ్రీకృష్ణుడు ఆ ప్రలంబాసురుణ్ణి ఏం చేశాడంటే నమ్మించి చంపడం కోసం వానితో రమ్మని పొమ్మని ఆటలు ఆడుతూ విడవలేనట్లుగా స్నేహం చేశాడు. ఇలా ప్రలంబునితో చెలిమి చేస్తూ మిగిలిన గొల్లవారితో ఈ విధంగా అన్నాడు. మనకు ఇక్కడ ఏం తోచట్లేదు కదా, అందుకని మనం అందరం ఒక చోట చేరి రెండు పక్షాలుగా విడిపోదాం. ఆ రాళ్లను లక్ష్యంగా ఏర్పరచుకుని బంతులాడదాం. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో తేల్చుకుందాం రండి అన్నాడు. సరే, ఆ విధంగా అనుకుని శ్రీకృష్ణుడు బలరాముడు చెరొక పక్షానికి ముఖ్య నాయకులుగా నిలబడ్డారు. మిగిలిన గొల్లపిల్లలందరూ రెండు చిన్న చిన్న జట్లుగా చీలి ఆ ఇద్దరి వైపు చేరారు. గడ్డితో, కొయ్యలతో, రాళ్లతో లక్ష్యాలు ఏర్పరచుకుని వాటిని బంతులతోనూ రాళ్లతోనూ కొడుతూ కొట్టిన వారు నెగ్గినట్టు, కొట్టలేని వారు ఓడినట్టు స్వయం నిర్ణయం తీసుకున్నారు. ఓడిన వారు నెగ్గిన వారిని తమ భుజాల మీదకి ఎక్కించుకుని పోయాలి. ఇదే ఆట తీరు. ఈ విధంగా ఆడుతున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముడికి ప్రళంబాసురుడు మారువేషంతో వచ్చి తమలో ఒకడుగా చేరిన విషయం చెప్పాడు. గొల్లలంతా ఆవుల్ని తోలుకుంటూ వెళ్ళి భాండీరకము అనే పేరుగల మర్రి చెట్టు కిందకి చేరారు. ఆటలో ఓడిన శ్రీరాముడు నెగ్గిన శ్రీకృష్ణుణ్ణి, అలాగే భద్రసేనుడు వృషభుణ్ణి, ప్రళంబాసురుడు బలరాముణ్ణి భుజాల మీద ఎక్కించుకుని మోస్తున్నారు. ఆ సమయంలో వనజాక్షున్ బలిమిన్ బలాఢ్యుండు తృణావర్తుండు మున్మింటికింకొని పోజాలక చిక్కినాడు ఈతని నాకున్మోవరాదంచు తా తనుజేరిన్ నా తనుజారిన్ కొనిపోతలంపక వడిన్ దైత్యేసు దయ్యాటలో కొనపోయన్గిరి దాటి రాముని అఖిల క్రూర క్షయోద్ధామునిన్. పూర్వం మహాబలవంతుడైన తృణావర్తుడనే రాక్షసుడు వచ్చి శ్రీకృష్ణుణ్ణి సంహరించాలనుకున్నాడు. తన్ని ఆకాశంలో ఎత్తుకుని పోయాడు. ఆయన బరువు భరించలేక అతని చేతిలోనే ప్రాణం విడిచాడు. కాబట్టి శ్రీకృష్ణుని ఎత్తుకుపోవడం తెలివైన పని కాదని, రాక్షసాంతకుడైన బలరాముణ్ణి తేలికగా చంపవచ్చని ప్రళంబాసురుడు అనుకుని అతన్ని కొండ దాటించి తీసుకుని పోయాడు. ఈ విధంగా ఆట కోసం వాహనంగా మారిన ప్రళంబాసురుడు బలరాముని తీసుకుని పోతూ ఉండగా గురుశైలేంద్ర సమాన భారుడగు ఆ గోపాలకున్ మోవలేక రయోద్రేకము మాని దైత్యుడు నరాకారంబు సాలించి భీకర దైత్యాకృతినేగె హేమ కటకాకల్పంబుతో రాముతో మురువొప్పంగ తటిల్లతేందుయుత జీమూతంబు చందంబునన్.
ప్రళంబాసురుడు ఆ బలరాముని మోసుకుని వెడుతూ బలరాముడు ఏమయ్యాడంటే మహాపర్వతం అంత బరువు పెరిగాడు. ఆ బలరాముడిని మోసే బలం ఆ రాక్షసునికి లేక గమన వేగం కూడా తగ్గిపోయింది. దానితో ఇక లాభం లేదని వాడు మానవ రూపం విడిచిపెట్టి తనదైన భయంకరమైన రాక్షస రూపం ధరించాడు. బంగారు కడియాలతో అలంకరింపబడి మెరుగు తీగలతో కూడిన చంద్రబింబంలాగా ప్రకాశిస్తున్న బలరాముణ్ణి ఎత్తుకుని ఆ రాక్షసుడు నీలిమేఘంలాగా కవ్విస్తూ వెళ్ళాడు. నీలిమేఘంలా కనిపిస్తూ వెళ్ళాడు. ఆ విధంగా వెడుతున్న మూపు మీద బలరాముడు ఏ మరపాటుకు లేకుండా కూర్చుండి వాణ్ణే గమనిస్తున్నాడు. బంగారంతో చేసిన రత్నాలు పొదిగిన కిరీటంతోనూ చెవులకు పెట్టుకున్న కుండలాలతోనూ వాని శిరస్సు ప్రకాశిస్తోంది. బొమ్మమునితో కూడిన కళ్ళు, నోటిలో కూరలు భయంకరంగా ఉన్నాయి. పొగరెక్కి పరాక్రమానికి నిలయమా అన్నట్టు ఉన్నాడు ఆ ప్రలంబాసురుడు. కడువడితను కడువడితను దివికింగొని వడిచని ఎడు ధనుజ శిరము వ్రయ్య హలధరుండదరి పటుచటుల తరమగు పిడికిట వెస విసిరి పొడిచే విరుసన్ నలుకన్. ఆ బలరాముడు తనను ఆకాశంలోకి వేగంగా తీసుకుని పోయే ప్రలంబుడి తల పగిలేలా వెంటనే గట్టిగా వేగంగా బలంగా పిడికిలతో పొడిచాడు. అలధరు పలు పిడికిటి హతిన్ తల పగిలిన రుధిర జలము తను వివరములం తొలక మొరయుచు ధనుజుడు బలి రిపు వినిహత నగము ఉపగతింబడియన్. ఆ బలరాముని పిడికిడితో పోటుతో ప్రలంబాసురుని తల పగిలిపోయింది. శరీరంలో ఉన్న కన్ను ముక్కు మొదలైన నవరంధ్రాల నుండి నెత్తురు కారిపోతుంది. చివరకు వాడు కుర్రో ముర్రో నరుస్తూ దేవేంద్రుడు వజ్రాయుధంతో కొట్టడం చేత కూలిన ఒక పర్వతంలాగా నేల కూలాడు. బలవంతుడగుబ ప్రలంబుడు బలుముష్టిన్ నిహతుడైన ప్రతికితిమనుచున్ బలసూదనాది దివిజులు పలుపై బలుపై కుసుమముల వాన పరగించిరుగిన్. బలవంతుడగు ప్రలంబుడు బలవంతుడగు ప్రలంబుడు బలుముష్టిన్ నిహతుడైన బ్రతికితిమనుచున్ బలసూదనాది దివిజులు బలుపై కుసుమముల వాన పరగించిరవుగిన్ రౌగిన్. అంటే బలవంతుడైనటువంటి ఆ ప్రలంబాసురుడు బలరాముని పిడికిలితో పాటు చచ్చిపోయే పిడికిలి పోటుతో చచ్చాడు. ఇంకా మనం సుఖంగా బతకవచ్చునని ఇంద్రాది దేవతలందరూ సంతోషంతో బలరాముని మీద పూలవాన కురిపించారని శ్రీమద్భాగవతం మనకి తెలియచేస్తోంది. శ్రీ శుకులవారు పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నారు. అది మనం కూడా వింటున్నాం. ఈ శ్రవణం, భాగవత కథాశ్రవణంలో ఈ భాగం ఇంతటితో సమాప్తం. మరొక కథని వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.